ముందుకు రండి, ముందుకు రా మేడం. అమ్మా చూడండి, చూడండి.
అమ్మ ఇక్కడ చూడు, ఇక్కడ చూడండి అమ్మా.
ఈరోజు ఒక విశేషం అదేంటంటే ఈరోజే శివరాత్రి కావడం, ఈరోజే ఉమెన్స్ డే కూడా జరగడం. దీనివల్ల మరి మహిళలందరూ కూడా భక్తితో మరి అదేవిధంగా సంతోషంతో ఈ కార్యక్రమాలను జరుపుకోవడం జరుగుతుంది. మరి ఒక 10 నిమిషాల్లో అయిపోతుంది కావచ్చు అనుకున్న ఈ ప్రోగ్రాం దాదాపు 2 గంటల నుంచి కూడా మీరు జరుపుతూ మరి మీరందరూ ఉత్సాహంగా గడుపుతూ మమ్మల్ని కూడా సంతోష పెడుతూ మరి ముందుకు తీసుకుపోయినందుకు ఆర్గనైజేషన్ చేసిన ప్రతి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఇంట్లోంచి 7 గంటలకు స్టార్ట్ అయ్యాను. గుళ్ళన్నీ తిరిగి ఇంటికి వెళ్ళే టైంలో ఈ ప్రోగ్రాం ఉండడం, మరి చాలా మంది పబ్లిక్ ఇంటి దగ్గర వెయిట్ చేస్తూ ఉన్నారు. అందుకే మిమ్మల్ని తొందర పెడుతున్నందుకు అన్యదా భావించవద్దని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. గతంలో నేను మంత్రిగా ఉన్నాను. నర్సులు అంటే తల్లి తర్వాత తల్లి లాంటి వాళ్ళు. డాక్టర్స్ వచ్చి పేషెంట్ను చూస్తారు, పేషెంట్కు ఏమేమి ఇవ్వాలి, ఏం సహాయం చేయాలి, ఏం సర్వీస్ ఇవ్వాలని చెప్పిపోతారు. దాన్ని తూచా తప్పకుండా టైం టు టైం మెయింటైన్ చేసి ఆ యొక్క పేషెంట్ బాగోగులు చూసుకొని మరి వాళ్ళను మరి ఆరోగ్యవంతులుగా చేసే బాధ్యత తీసుకునేది నర్సులు. అందుకే మిమ్మల్ని తల్లి తర్వాత తల్లి లాంటి వాళ్ళు అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా మనకంటే ఎక్కువగా మీరు సర్వీస్ని అందిస్తారు, కానీ వాళ్ళు మన కుటుంబ సభ్యుల విషయంలో కూడా.